టీ ట్వంటీ వరల్డ్ కప్ను ముద్దాడిన టీమిండియా నూట నలభై కోట్ల మంది భారతీయులను సగర్వంగా తలెత్తుకునేలా చేసింది. ఎన్నో ఏళ్ల ప్రపంచ కప్ కలను నెరవేర్చుకుంది. ఈ టోర్నీ ప్రారంభం నుంచి ప్రత్యర్థులపై పూర్తి ఆధిపత్యం ప్రదర్శిస్తూ వరల్డ్ కప్ను అందుకుంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఏడు పరుగుల తేడాతో ఓడించి ప్రపంచ కప్ను అందుకుంది. వరల్డ్ కప్ విజయంతో టీమిండియాకు భారీ నజరానా ప్రకటించింది BCCI. ఈ విషయాన్ని BCCI కార్యదర్శి జైషా ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. T twenty world cup title ఫేవరెట్గా బరిలోకి దిగిన టీమిండియా తన పనిని దిగ్విజయంగా పూర్తి చేసింది. అందరూ ఎంతో ఆనందంలో ఉన్నారు. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి ప్రపంచ కప్ను కైవసం చేసుకుంది. వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుకు భారీ నజరానా ప్రకటించింది BCCI. వరల్డ్ ఛాంపియన్స్గా నిలిచిన టీమిండియాకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రైజ్ మనీని ప్రకటిస్తున్నట్టు BCCI కార్యదర్శి జైషా తెలియజేశారు. ఈ మేరకు ట్విట్టర్లో ఈ విధంగా రాసుకొచ్చారు. వరల్డ్ కప్ ప్రారంభం నుంచి టీమిండియా అద్భుతమైన ఆటతీరుతో ఆకట్టుకుంది. ఆటగాళ్లు తమ పూర్తి నైపుణ్యాలను, దృఢ సంకల్పాన్ని ప్రదర్శించారు. ఇంతటి గొప్ప విజయాన్ని వరల్డ్ కప్ను అందించిన ఆటగాళ్లు, కోచ్లు, సపోర్ట్ స్టాఫ్కు, సిబ్బందికి నా అభినందనలు. టీమిండియా నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీని ప్రకటిస్తున్నాం. ఈ విషయాన్ని ట్విట్టర్ వేదికగా పేర్కొన్నారు BCCI కార్యదర్శి జైషా. భారత్ ప్రపంచ కప్ గెలవడంతో దేశంలో సంబరాలు అంబరాన్ని తాకాయి. క్రికెట్ లవర్స్తో పాటుగా సగటు క్రీడాభిమానులు తమ సంతోషాన్ని వీధుల్లోకి వచ్చి పంచుకున్నారు. మరికొందరు సోషల్ మీడియా వేదికగా తమ ఆనందాన్ని పంచుకున్నారు. కోట్లాది మంది టీమిండియాకు ప్రశంసల జల్లు కురిపించారు. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల prize money ప్రకటించడంపై అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ను ముద్దాడిన టీమిండియా నూట నలభై కోట్ల మంది భారతీయులను సగర్వంగా తలెత్తుకునేలా చేసింది. ఎన్నో ఏళ్ల ప్రపంచ కప్ కలను నెరవేర్చుకుంది. ఈ టోర్నీ ప్రారంభం నుంచి ప్రత్యర్థులపై పూర్తి ఆధిపత్యం ప్రదర్శిస్తూ వరల్డ్ కప్ను అందుకుంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఏడు పరుగుల తేడాతో ఓడించి ప్రపంచ కప్ను అందుకుంది. వరల్డ్ కప్ విజయంతో టీమిండియాకు భారీ నజరానా ప్రకటించింది BCCI.